యూరిక్ యాసిడ్ పెరిగిందని మీ బ్లడ్ రిపోర్ట్స్లో వచ్చిందా? అసలు ఫస్ట్ ఏంటి యూరిక్ యాసిడ్ అని తెలుసుకుందాం. మీరు అసిడిక్ నేచర్ ఉన్న ఆహారాలు అంటే నాన్ వెజ్ లాంటివి ఎక్కువ తీసుకున్నప్పుడు అది మీ శరీరంలో చేరి ఎక్కువ మోతాదులో వ్యర్థాన్ని రిలీజ్ చేస్తాయి. అప్పుడు వాటిని మీ కిడ్నీలు సరిగ్గా ఫిల్టర్ చేయలేక అవి రక్తంలో చేరి చిన్న క్రిస్టల్స్ లాగా మారి మీ కాలు బొటన వేలు దగ్గర కానీ, మీ చేతుల వేళ్ళ దగ్గర కానీ, లేదా ఇతర జాయింట్లలో చేరి నొప్పిలాగా కలిగించి వాపును కూడా కలిగిస్తాయి. దీనినే గౌట్ అని కూడా అంటారండి. ఇది ఇలానే వదిలేస్తే మీకు ఫ్యూచర్లో కిడ్నీ సమస్యలు చాలానే ఎదురవుతాయి. చాలా మంది ఈ సమస్య నుంచి వచ్చే నొప్పులకి ఏవేవో పెయిన్ కిల్లర్స్ వాడుతూ అప్పటికప్పుడు ఉపశమనం పొందుతారు, కరెక్టే. కానీ పెయిన్ కిల్లర్స్ అంతగా మంచివి కాదండి ఆరోగ్యానికి. మీ యూరిక్ యాసిడ్ని సహజంగా ఆయుర్వేద పద్ధతిలో సింపుల్గా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించుకోవాలంటే మీరు BBETTER యూరిక్ ఊర్జా గురించి తెలుసుకోవాల్సిందే. BBETTER యూరిక్ ఊర్జా ఆయుర్వేదంలో ఉన్న గుడూచి, పునర్నవ, త్రిఫుల అని ఎన్నో బలమైన మూలికల శక్తితో తయారైన మందు. ఇది ఆయుర్వేదం కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అండ్ పూర్తిగా న్యాచురల్ అండ్ సేఫ్ కూడా. ఇది మీకున్న యూరిక్ యాసిడ్ లెవెల్స్ ని కంట్రోల్ చేసి గౌట్ సమస్య నుంచి కాపాడుతుంది. మీకున్న నొప్పులన్నీ తగ్గించి మీ కిడ్నీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇప్పుడే మా ఆయుర్వేదిక్ నిపుణులతో కాల్ చేసి మాట్లాడి మీ సందేహాలు క్లియర్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేయండి.
బీ బెటర్ వారి యూరిక్ ఊర్జియా వాడిన వాళ్ళందరికీ కూడా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి. మేము ఇంతకుముందు చేసిన వీడియోలు చూసిన వాళ్ళు కూడా, సార్ మీరు చెప్పిన ప్రోడక్ట్ చాలా బాగా పనిచేస్తుందండి, thank you అండి అని చెప్తున్నారు ఫోన్ చేసి. సో అంత రిలీఫ్ వస్తుంది. గౌట్ సమస్య ఉన్న వాళ్ళు యూరిక్ ఊర్జియా తీసుకుంటే గౌట్ సమస్యతో పాటు స్కిన్ ప్రాబ్లమ్స్ మీద కొంత, అలాగే ఇంకేదన్నా బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా జాయింట్స్ లో ఉంటే అవి కూడా క్లియర్ అయిపోతాయి. కాబట్టి యూరిక్ యాసిడ్ అనేది చాలా ఎఫెక్టివ్ గా తగ్గుతుంది. స్వెల్లింగ్ అలాగే రెడ్ గా ఎర్రగా మారిపోయిన ఆ జాయింట్లు కూడా నార్మల్గా వచ్చేస్తాయి. ఈ ప్రోడక్ట్ వాడితే చాలు. సిక్స్టీ సాఫ్ట్ జెలాటిన్ క్యాప్సూల్స్ వస్తాయి. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, తినటానికి గంట ముందు వేసుకోవాలి. యూరిక్ యాసిడ్ మీద బాగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. కింద స్క్రోలింగ్ లో ఉన్న కంపెనీ నెంబర్స్ ఫోన్ చేసినా కూడా మీకు డెలివరీ వస్తుంది.